హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం chicken dum biryani ఎలా చేయాలో చూద్దాం. నేను చికెన్ని పెద్ద పీసులు కట్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్నానండి. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. రెండు స్పూన్ల ఉప్పు, మీ రుచికి సరిపడినట్టు మీరు వేసుకోండి. మూడు స్పూన్ల కారము, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, నాలుగైదు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత సన్నగా పొడవు కట్ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్గా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి బిర్యానీలోకి చాలా రుచిగా ఉంటాయండి. నేను నాలుగు కప్పుల బాస్మతి బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని ఒకటికి నాలుగు కప్పుల చొప్పున ఎసర పోసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బిర్యానీ దినుసులు యాడ్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు, వాటర్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ చికెన్లోకి ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఈ పెరుగు వేసుకోవటం వలన ముక్కలు సాఫ్ట్గా ఉంటాయండి. కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కరివేపాకు అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఉడికిన రైస్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఒక లేయర్ లాగా వేసుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇంకో లేయర్ లాగా వేసుకుంటున్నాను. పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ పైన యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడకాలండి, రైస్ మెత్తగా ఉడకాలి. ఈ విధంగా ఉడికిన రైస్ని పైన ఇంకో లేయర్ లాగా వేసుకున్నాను. మొత్తం మిగిలిన రైస్ని మొత్తం యాడ్ చేసుకున్నాను.
కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి. నెయ్యి వేసుకోవటం వలన బిర్యానీకి మంచి రుచి యాడ్ అవుతుందండి. ఈ విధంగా ఏదైనా పాతది దోశ ప్యాన్ ఉంటే అది కింద పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకున్నాను. పైన ఏదైనా బరువైన వస్తువు పెట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు దమ్ పెట్టుకున్నాను. రెడీ అయిపోయిందండి బిర్యానీ. రెడీ అయిపోయిందండి బిర్యానీ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ వచ్చిందండి రైసు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చిందో. ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే like and share, subscribe my channel Thiru Foodies. సూపర్గా ఉందండి.